హాయ్ అండి, welcome to my channel. నేను Mee Vijayawada అబ్బాయినండి. మేము రీసెంట్గా అయోధ్య వెళ్ళామండి. వీడియో పోస్ట్ చేయలేకపోయాను, ఇప్పుడు టైం కుదిరిందండి. ఇంకా విజయవాడ నుంచి రాజమండ్రి వైపు వచ్చి రాజమండ్రిలో టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మేము టూ కార్స్లో స్టార్ట్ అయ్యామండి. ఒక కార్ వచ్చి నేను డ్రైవ్ చేస్తున్నానండి, సెకండ్ కార్ వచ్చి మా డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. యాక్చువల్లీ మా ప్లాన్ డీటెయిల్స్ వచ్చి విజయవాడ నుంచి శ్రీకాకుళం అరసవల్లి టెంపుల్ చూసుకొని అట్నుంచి అటు అయోధ్య స్టార్ట్ అవుతామండి. మేము విజయవాడలో సిక్స్కి స్టార్ట్ అయ్యామండి. అరసవల్లి వెళ్ళేసరికి మీకు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోతుంది. ఇంకా స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చామండి. ఇది ఎంట్రన్స్ అరసవల్లికి. ఈ ఎంట్రన్స్లో సూర్య నమస్కారం మనం ఎలా చేయాలో బొమ్మలతో మనకి చూపిస్తారండి. చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ మేము వచ్చేసరికి వన్ అయిపోయిందండి. టెంపుల్ క్లోజ్ చేస్తారు. ఇంకా మళ్ళీ ఫోర్ వరకు క్లో ఓపెన్ చేయరంట. ఇంకేం చేస్తామని చెప్పి శ్రీకాకుళంలో మా అక్క వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బిల్డింగే వాళ్ళ బిల్డింగ్ అండి. వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. ఇంకా నేను సైలెంట్గా వెళ్తున్నాను పైకి. ఇంకా నేను పైకి వచ్చి బెల్ ప్రెస్ చేశానండి ఒక త్రీ టైమ్స్. ఇందాక గేట్ దగ్గరకు వచ్చింది సెకండ్ అక్క అండి. ఇప్పుడు తన లోపల ఉన్నది ఫస్ట్ అక్క.
ఈయన చిన్నబాబు గారండి.
అలా ఒక టూ అవర్స్ స్పెండ్ చేసేసరికి టైం అయిపోయిందండి. ఇంకా మాకు సెండ్ ఆఫ్ చెప్పేశారు, టెంపుల్ టైం అయిపోతుందని.
బాయ్. అరసవల్లి సూర్య భగవాన్ టెంపుల్ ఇదేనండి. మా వాళ్ళు ఇప్పుడే దర్శనం చేసుకొని వస్తున్నారు. ఒకటి రెండు మిగతా వాళ్ళు రావాలి. నేను దర్శనం చేసుకొని వస్తానండి. లోపలికి యాక్చువల్లీ కెమెరా ఎంట్రీ లేదు, దానివల్ల నేను దర్శనం చేసుకొచ్చిన తర్వాత వీడియో రికార్డ్ చేస్తున్నాను. దర్శనం బాగుందా? మధ్యాహ్నం టూ వరకు ఇక్కడ భోజనాలు జరుగుతాయండి, అన్నదానం. మధ్యాహ్నం టూ లోపు వస్తే కనుక ఇక్కడే అన్నదానం ప్రసాదం తినచ్చు. అరసవల్లి కోనేరండి ఇది.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి రిటర్న్. ఇంకా డైరెక్ట్గా అయోధ్య వెళ్ళిపోతాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి అయోధ్య రీచ్ అయిపోయామండి. ఇదే అయోధ్యలో కార్ పార్కింగ్. యాక్చువల్లీ అయోధ్యలో కా కార్ పార్కింగ్ వచ్చి టెంపుల్ నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దగ్గర పార్కింగ్ చేసామండి. ఇప్పుడు మేము డైరెక్ట్గా సరియు నదికి వెళ్ళిపోతాము. సరియు నదిలో స్నానం చేసి ఇంకా రాముల వారి దర్శనానికి వెళ్తామండి. ఇంకా కార్ పార్క్ చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్లోకి వచ్చామండి. ఇదే మెయిన్ రోడ్డు. ఇది క్లోజ్ చేశారు చూసారా. ఇది క్లోజ్ చేయకుండా ఉంటే మనం డైరెక్ట్గా కార్ వేసుకొని వన్ కిలోమీటర్ దగ్గర పార్క్ చేసుకోవచ్చండి. ఇంకా దారిలో మా వాళ్ళకి చెరుకు రసం కావాలంటే చెరుకు రసం తాగాము. ఇంకా ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ వెళ్ళే దారిలో సైడ్లో మీకు రామాయణం గురించి మొత్తం పెయింటింగ్తో వేశారండి. అసలు ఎలా జరిగింది రామాయణం ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు నడవలేకపోతుంటే ఇంకా ఇలా బైకర్స్ ఉంటే బైకర్స్ మాట్లాడామండి. పర్సన్కి హండ్రెడ్ రూపీస్ డైరెక్ట్గా సరయూ నది దగ్గర డ్రాప్ చేస్తారు. చూసారు కదండి, సరయూ నది ఇదేనండి. చిన్నప్పుడు రాముల వారు ఇక్కడే ఆడుకున్నారంట. ఇంకా ఈ నదిలో స్నానం చేసి మేము దర్శనానికి వెళ్ళిపోతామండి. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి స్వామివారి దర్శనానికి వెళ్తున్నామండి. ఇలా వెళ్ళే దారిలో అఘోరి కనిపించారు.
నామ్ నామ్.
ఇంకా సరయూ నది ఘాట్లో నుంచి మెయిన్ రోడ్డుకి రాగానే ఇది సెంటర్ ఉంటుందండి. ఈ సెంటర్ నుంచి రైట్ తీసుకుంటే మీకు welcome board కనిపిస్తుంది. ఈ రోడ్లో వెళ్ళిపోతే డైరెక్ట్గా రాములవారి టెంపుల్కి వెళ్ళిపోతామండి. ఎవరైనా కన్ఫ్యూజ్ అయితే ఈ ఆర్చ్ గుర్తుపెట్టుకోండి సార్. ఈ ఆర్చ్ నుంచి ఇంకో టూ కిలోమీటర్స్ నడవాలండి. అందుకనే మేము ఇంకేం చేసామంటే పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పి ఇలాంటి ఆటో మాట్లాడాము. ఆటో మాట్లాడి ఇలా మధ్యలో కట్ అయ్యే రోడ్డు తీసుకొస్తాడు అతను. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలండి. మీకు కనిపిస్తున్న బోర్డు చూసారు కదండి, అదే టెంపుల్ బోర్డు. అంటే రైట్ సైడ్ చూడ రైట్ సైడ్ వెళ్తే మీకు టెంపుల్ ఆర్చ్ వస్తుందండి. అక్కడ నుంచి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాలండి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే. ఈ లైన్లో కొంచెం వెళ్ళాక చెకింగ్ పాయింట్ ఉంటుందండి. మొబైల్స్ యాక్సెప్ట్ చేశారు మేము వెళ్ళినప్పుడు, మరి తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే లగేజ్ యాక్సెప్ట్ చేయరు. ఆ చెకింగ్ దాంట్లో బ్యాగ్ లగేజ్ చెకింగ్ చేసి బ్యాగేస్ ఏమన్నా లాకర్స్ ఉంటే పెట్టుకోమంటారు. ఇంకా వెరిఫై అయిపోయిందండి మాది. వెరిఫై అయిందని ఇదే ఎంట్రీ. ఇలా కొంచెం ముందుకు వెళ్ళంగానే మళ్ళీ రైట్ సైడ్లో ఇలా లైన్స్ ఉంటాయండి. ఈ లైన్స్లో వెళ్ళిపోవడమే. ఈ లైన్స్లో వాటి దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ వాక్బుల్ చే వాక్బుల్ ఉంటుందండి. ఇలా కొంచెం లోపల రాగానే మళ్ళీ స్టెప్స్ డౌన్ దిగాలండి. దిగిన తర్వాతే మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది మీకు. ఇప్పుడంతా నడుచుకుంటూ వచ్చింది చుట్టుపక్కల పరిసరాల ప్రాంతం అండి. ఇలా నడుచుకుని లోపలికి వచ్చిన తర్వాత ఇది మెయిన్ ఎంట్రీ టెంపుల్ అండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి స్వామివారి దర్శనం కావాలంటే.
ఇంకా రాములవారి టెంపుల్ లోపలైతే చాలా మంచి డెకరేషన్ కానీ లైటింగ్స్ కానీ బాగా చేశారండి. అక్కడక్కడ ఇలాంటి ఎల్ఈడీస్ పెడతారండి, ఎందుకంటే స్వామివారి దగ్గరికి వెళ్ళేదాకా ఆ ఎల్ఈడీలో స్వామివారిని చూడొచ్చని. రాములవారు అయితే చాలా చాలా బాగున్నారండి. ఇంకా అలాగే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మొత్తం శిల్పాలు కానీ డెకరేషన్ కానీ మొత్తం ఆర్టిఫిషియల్ మొత్తం చాలా చాలా బాగుందండి. ఇప్పుడు మీకు స్వామివారు చాలా క్లారిటీగా కనిపిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా. అందరికీ బాగా కనిపించిందా ఫ్రెండ్స్? చాలా చాలా బాగున్నారు రాములు గారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంకా దీనిపైన సెకండ్ ఫ్లోర్ వేయాలి. ఇప్పుడున్నది మాత్రం బాలరాముడు అండి. ఇంకా కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఎగ్జిట్ అయిపోతున్నాను ఇక్కడ నుంచి.
లేదు, అగో అక్కడ పరిగెట్టడానికి ఉంది. అగో ఆమె ఆడ వెళ్తున్నాడు, కర్ర పట్టుకున్నాడు అక్కడ.
మీరు ఫ్రేమ్ని కరెక్ట్గా చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి ఫుల్ టెంపుల్ ఇదేనండి. పైన ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అవ్వగానే ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మనం టెంపుల్ నుంచి కొంచెం బయటికి రాగానే ఫ్రెండ్స్ మనకి డొ డొనేషన్స్కి ఇక్కడ ఉంటుంది. ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇంకా మేము బయటకు వచ్చేసి రిక్షా మాట్లాడుకొని మా కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇదండి ఈ అయోధ్య రాములు వారి వీడియో. Mee Vijayawada abbayi vinod అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు ఇవ్వండి ఫ్రెండ్స్.